Ukraine Russia వారికి సంబంధించిన తాజా అప్డేట్ ఇది. రష్యా ఐసీబీఎంతో ఉక్రెయిన్ మీద దాడి చేసింది. Ukraine first of all A T A C M S Storm Shadows మిసైళ్లతో Russia మీద దాడి చేసింది. దానికి ప్రతీకారంగా రష్యా ఐసీబీఎంలతో ప్రతి దాడి చేసింది. రష్యా ప్రయోగించిన ఐసీబీఎంని ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ రూబేజ్గా గుర్తించారు. ఐసీబీఎం దాడి చేసింది ఉక్రెయిన్లోని డ్నిప్రో అనే నగరం మీద. డ్నిప్రో నగరం ఉక్రెయిన్ ఫ్రంట్ లైన్ దళాలు ఉన్న చోటు నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ ఐసీబీఎం అంటే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ని ఎంఐఆర్వి అంటే మల్టిపుల్ ఇండిపెండెంట్లీ రీఎంట్రీ వెహికల్ టెక్నాలజీతో ప్రయోగించింది. రష్యాలోని అస్త్రఖాన్ నుంచి ఐసీబీఎం ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ని ప్రయోగించింది. అస్త్రఖాన్ నుంచి డ్నిప్రో నగరం మధ్య దూరం వంద కిలోమీటర్లు. R S twenty six I C B M range ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు. అసలు ఐసీబీఎం అంటే ఖండాంతర క్షిపణి అనే అర్థం. కానీ రష్యా తన పొరుగు దేశం మీద ఐసీబీఎంని ప్రయోగించడం మీద ఇప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి. ఐసీబీఎం ఆర్ఎస్ ట్వంటీ సిక్స్తో పాటుగా రష్యా ఐదు హైపర్సానిక్ మిసైల్స్ కూడా ప్రయోగించింది. హైపర్సానిక్ మిసైల్స్ని ఉక్రెయిన్ రాజధాని కీవ్ మీద ప్రయోగించింది. ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ మొత్తం ఆరు వార్ హెడ్స్తో ప్రయోగించింది రష్యా. అయితే ఇవి మామూలు ఎక్స్ప్లోజివ్స్ని కలిగి ఉన్నాయి. అదే అణు వార్ హెడ్స్ కనుక ప్రయోగించి ఉంటే ఆ ఊహే భయంకరంగా ఉంది. రష్యా అంత తెలివి తక్కువగా ఐసీబీఎం ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ని ప్రయోగించిందా? లేదు. ఆర్ సెవెన్ ఐసీబీఎంని మొదటిసారిగా పరీక్షించింది మే పదిహేడు పంతొమ్మిది వందల యాభై ఏడులో. అది మొదటి టెస్ట్ ఫ్లైట్. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి టెస్ట్ కోసం ప్రయోగాలు జరిగాయి. కానీ ఏకంగా నిజమైన శత్రు టార్గెట్ మీద జరిగింది ఇదే మొదటిసారి. ఐసీబీఎంతో పాటుగా ఎంఐఆర్వి వార్ హెడ్స్ని శత్రు దేశం మీద ప్రయోగించడం కూడా ఇదే మొదటిసారి. సో రష్యా ఐసీబీఎంతో పాటుగా ఎంఐఆర్విని కూడా నిజమైన టార్గెట్ మీదకి విజయవంతంగా ప్రయోగించింది. డ్నిప్రో నగరంలో ఉన్నటువంటి మిసైల్ తయారీ ఫ్యాక్టరీల మీద ఐసీబీఎం ఆర్ ట్వంటీ సిక్స్ దాడి చేసి ధ్వంసం చేసింది. సో what next? ఇక్కడితో ఆగకుండా మళ్ళీ రెచ్చగొడితే ఈసారి మామూలు ఎక్స్ప్లోజివ్స్ స్థానంలో అణుబాంబులని అమర్చి ప్రయోగిస్తుంది. రష్యా మొత్తం మూడు లక్ష్యాలని సాధించింది ఇక్కడ. ఒకటి, అరవై ఏడేళ్ల క్రితం టెస్ట్ చేసినవి ఇంకా పనిచేసే స్థితిలో ఉన్నాయా లేవా అన్నది తెలుసుకుంది. రెండు, ఎంఐఆర్వి టెక్నాలజీ తనకు నిర్దేశించిన టార్గెట్స్ని కొట్టాయా లేదా అన్నది తెలుసుకుంది. మూడు, గ్లోనాస్ అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అనేది అమెరికన్ జీపీఎస్తో సమానమైంది. ఈ గ్లోనాస్ సిస్టమ్ బాగానే పనిచేసిందని తెలుసుకుంది. సో ఇలాంటి ఫీట్ని ఏ దేశం కూడా ఇంతవరకు సాధించలేదు ఇప్పటి వరకు. మంచుకో చెడుకో అమెరికా దాని మిత్ర దేశాలు రష్యాకి ఈ అవకాశాన్ని ఇచ్చాయి. అసలు రష్యాకి భయపడేది కుప్పలు కుప్పలుగా పడి ఉన్న ఐసీబీఎంలు అణువార్ హెడ్లతో కలిగి ఉన్నాయని.
అవి సక్రమంగా పనిచేస్తున్నాయని ఇప్పుడు నిరూపితమైంది. Russian R S twenty six I C B M M I R V అది ప్రయాణించిన మార్గం, ఎంత సమయంలో లక్ష్యాన్ని చేరుకుంది అనే విషయాల్ని అమెరికన్ నిఘా ఉపగ్రహాలు రికార్డ్ చేసే ఉంటాయి. ఎందుకంటే వాటి పనే అది కాబట్టి. ఇక్కడంతా కూడా ఒక విష్ణుమాయ మాదిరి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హమాస్కి ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్స్ ఇచ్చినట్లుగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఒకటి బయటపడింది. డాలర్స్ ఖతార్ దేశంలోని నెతన్యాహు అకౌంట్ల నుంచి హమాస్ ముఖ్య నాయకుల ఖాతాల్లోకి బదిలైనట్లుగా బ్యాంక్ స్టేట్మెంట్లు బయటకు వచ్చాయి. ఉక్రెయిన్కి అమెరికా దాని మిత్ర దేశాలు ఇచ్చినటువంటి ఆయుధ ఆర్థిక సహాయం పేపర్ల మీద ఉన్నదొకటి, అసలు ఇంకొకటి. కనీసం ఐదు వందల బిలియన్ డాలర్స్కి ఇప్పుడు రెక్కలొచ్చాయి. అందుకే చివరి నిమిషంలో అమెరికా ఉక్రెయిన్కి తమ మిసైల్స్ని రష్యా మీద ప్రయోగించమని అనుమతిచ్చింది. జో బైడెన్ అధికారంలోకి వచ్చాకే ఉక్రెయిన్ నాటోలో చేరిక అంశం తెర మీదకు వచ్చింది. రష్యా యుద్ధాన్ని మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఉక్రెయిన్కి ఎన్ని ఆయుధాలు ఇచ్చింది, ఆర్థిక సహాయం ఎంత చేసింది, ఈ విషయాలు ట్రంప్ ప్రమాణ స్వీకారం తర్వాత బయటపడతాయి. అప్పటి వరకు అటు యూరోపు ఇటు రష్యా అణుబాంబుల మోత ఎప్పుడు మోగిపోద్దా అనే భయంతో అటు తీవ్రమైన చలితో వణుకుతూ ఉండాల్సిందే. పోలాండ్, స్వీడన్ దేశాలు ఇప్పటికే తమ ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఉన్నాయి, మూడో ప్రపంచ యుద్ధం రాబోతున్నది అంటూ.